Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే ఇండియన్ హిస్టరీలోని కొన్ని ఇంపార్టెంట్ ఇయర్స్ని డిస్కస్ చేసుకుందామండి ఎంసీక్యూ ఫార్మేట్లోని. ఎందుకంటే హిస్టరీ అంటే చాలామంది ఇయర్స్ చాలా గుర్తుపెట్టుకోవడం అనేది కష్టం అని చెప్పేసి భయపడుతూ ఉంటారనమాట. బట్ మన వీడియోస్లో చాలాసార్లు నేను మీకు అడ్రస్ చేశాను ఇయర్స్ని ఎలా గుర్తుపెట్టుకోవాలో, ఒక వీడియో కూడా ఉంటుంది మన దాంట్లోని. సో మరి ఈ వీడియోలో మనం important years in Indian history దానికి సంబంధించి అసోసియేట్ అయినటువంటి ఎంసీక్యూస్ని డిస్కస్ చేద్దామండి. మరి మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మీకు కనుక full fledged Indian history, Indian polity, economy ఈ సబ్జెక్ట్స్ కనుక థియరిటికల్గా కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది, లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు సింగిల్ సబ్జెక్ట్స్ ఉంటాయి, కాంబినేషన్ సబ్జెక్ట్స్ ఉంటాయి, అట్ the same time ఏంటంటే మీకు ఫుల్ కోర్సెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వానిలో 1875లో ఏర్పాటు కానిది ఏంటంటే, 1875లో ఏర్పాటు కాలేదేంటి? Arya Samaj, Mohammedan Anglo Oriental School, Divyagnana Samaj, Ramakrishna Mission అండి. చూడండి, ఆర్య సమాజ్ 1875లోనే స్టార్ట్ అయిందండి. ఇది మనకి దయానంద సరస్వతి గారు ప్రారంభించారు. మరి అలాగే మహమ్మదీయన్ ఆంగ్లో ఓరియంటల్ స్కూల్ కూడా మనకి 1875లోనే స్టార్ట్ అయిందండి. దీన్ని సయ్యద్ అహ్మద్ ఖాన్ ప్రారంభించారు. దివ్యజ్ఞాన సమాజం కూడా 1875లోనే స్టార్ట్ అయింది. Madam Blavatsky and Colonel Olcott ప్రారంభించారండి. But coming to Ramakrishna Mission తీసుకుంటే ఇది వచ్చేసి మనకి స్వామి వివేకానంద 1897లో ప్రారంభించారనమాట. ఓకే, బేలూరులోనే ఉందన్నమాట. సో 1875తో మనకి ఈ మూడు కూడా అసోసియేట్ ఉన్నాయి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇయర్ అనేది మనకి. అలాగే మీరు అబ్జర్వ్ చేస్తే రీసెంట్గా 1875 నవంబర్ 7కి, ఓకే, నవంబర్ 7th అనమాట మనకి వందే మాతర గీతం కూడా రచించారండి. సో 7th November 2025తో మనకి 150 ఇయర్స్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది వందే మాతరం కదా. అంటే రచించడం అనేది 1875లో రాశారండి, కానీ ఆనందమఠ నవల్లో ఉంది వందే మాతరం అనేది. బట్ ఆనందమఠ పుస్తకం రిలీజ్ అవ్వడం మనకి 1882లో మనకి వచ్చిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. రైట్, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, సైమన్ కమిషన్ భారతదేశంలో ఏ సంవత్సరంలో పర్యటించిందంట? చాలామందికి డౌట్ ఉంటుంది ఈ విషయంలోని, సో నేను క్లారిటీ ఇస్తాను మీకు ఇక్కడ. 1927, 1928, 1929, 1930 అండి. చూడండి, సైమన్ కమిషన్ భారతదేశంలో 1928 ఫిబ్రవరిలో పర్యటించిందండి యాక్చువల్లీ. ఎందుకంటే సైమన్ కమిషన్ అపాయింట్ చేసింది 1927లో, కానీ సైమన్ కమిషన్ అనేది పర్యటన మాత్రం 1928లో జరిగిందనమాట. అయితే సైమన్ కమిషన్ అనేది మనకి కేవలం బ్రిటిష్ వాళ్ళు మాత్రమే అందులో ఉంటారు, ఇండియన్స్ ఎవరు ఉండరు అనే ఉద్దేశంతో మన భారతదేశంలో సైమన్ గోబ్యాక్ ఉద్యమం జరిగింది. ఉత్తరప్రదేశ్లో మనకి గోవింద వల్లభ్ పంత్ అండ్ జవహర్లాల్ నెహ్రూ చేస్తే, మనకి మద్రాస్లో వచ్చేసి టంగుటూరి ప్రకాశం గారు చేశారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి లాలా లజపత్ రాయ్, అలాగే వీళ్ళంతా కలిపి వచ్చేసి మనకి పంజాబ్లో చేయడం జరిగిందనమాట. మరి 1928లోనే ఓకే, అప్పటి బ్రిటిష్ సెక్రటరీ ఆఫ్ జనరల్ ఎవరైతే ఉంటారో అతను వచ్చేసి ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, చార్లెస్ బిర్కెన్ హుడ్ అనమాట. మీకు గనక అంత నాలెడ్జ్ ఉంటే మీరే కాన్స్టిట్యూషన్ ప్రిపేర్ చేయండి అని అప్పుడు 1928లో ఓకే మనకి ఇదే సంవత్సరం 1928లో మనకి టెంపరరీ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా లేదంటే నెహ్రూ రిపోర్ట్ అనేది మనకి రాయడం జరిగింది. 1928లోనే రాశారు. 1928లోని మనకి దాన్ని ఆమోదించడం కూడా జరిగింది నెహ్రూ రిపోర్ట్ని. అయితే మరి దీన్ని వ్యతిరేకిస్తూ ఓకే 14 ఫార్ములా కూడా ఇవ్వడం జరిగింది మహమ్మద్ అలీ జిన్నా. ఓకేనండి. సో బ్రిటిష్ వాళ్ళు ఈ రెండింటిని కన్సిడర్ చేయలేదు. సో 1928 అసోసియేట్. మరి 1929లో దివాళీ డిక్లరేషన్ అనౌన్స్ చేసింది ఎవరంటే మనకి ఇర్విన్ అనమాట. సో ఇర్విన్ ఎలా పరిచయం అంటే గాంధీ ఇర్విన్ అగ్రిమెంట్ ఉంటుంది. 1900 మనకి 31 మార్చి 5th ఉంటుంది అనమాట అగ్రిమెంట్ అనేది. మరి నెక్స్ట్ తీసుకుంటే 1930లో వచ్చేసి మనకి సాల్ట్ సత్యాగ్రహ స్టార్ట్ అయింది. అలాగే ఫస్ట్ రౌండ్ టేబుల్ మీటింగ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి మనకి. ఓకే, సో చాలా ఇంపార్టెంట్. మరి 1927లో Simon commission appointment. Next question చూద్దామండి. కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీని ఏర్పాటు చేసిన సంవత్సరం ఏదంటే కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ ఎప్పుడు ఏర్పాటైంది? 1934, 32, 35, 37 అంటే 1934లో అండి. కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీని మనకి ఆచార్య నరేంద్ర దేవ్, జయప్రకాష్ నారాయణ్, మిన్ను మసన్ వీళ్ళంతా కలిపి ప్రారంభించారనమాట. క్విట్ ఇండియా ఉద్యమ సమయంలో బాగా యాక్టివ్గా ఉన్నటువంటి పొలిటికల్ పార్టీ మనకి కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ అనమాట. అయితే ఇదే ఇయర్లో, ఇదే 1934లో ఇద్దరు వ్యక్తులు ఎవరండి, ఒకరు మదన్ మోహన్ మాలవీయ, రెండు మహాత్మా గాంధీ, ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తారు. అంటే ఐఎన్సీకి రిజైన్ చేయడం జరిగిందనమాట. ఇదే 1934లో ఒకసారి మనకి విఆర్ఓ ఎగ్జామ్లో అడిగిన క్వశ్చన్ అనమాట. 1934లోనే ఎవరంటే మహాత్మా గాంధీ అనమాట దళితుల ఉద్ధరణ కోసం, హరిజనుల యొక్క ఉద్ధరణ కోసం హైదరాబాద్లో కూడా పర్యటించడం జరిగింది 1934లో. Very very important. So 1932 ఏంటంటే మనకి థర్డ్ రౌండ్ టేబుల్ సెషన్ జరిగింది. అలాగే ఇదే 1932లో మనకి సెప్టెంబర్ 24న అనమాట ఓకే పూణే ప్యాక్ట్ జరిగిందనమాట. పూణే ప్యాక్ట్ ఎవరెవరి మధ్య జరిగింది? గాంధీ అండ్ అంబేద్కర్ మధ్య జరిగిందనమాట. ఇదే 1932 సెప్టెంబర్ 24 సేమ్ డే అనమాట. ఓకేనండి, మనకి ప్రీతిలత వడ్డేకర్ గారు వచ్చేసి సూసైడ్ చేసుకోవడం జరిగిందనమాట. నేను మీకు గత వీడియోలో కూడా చెప్పినట్టు గుర్తుంది నాకు. ఓకే, ప్రీతిలత వడ్డేకర్ ఏంటండి అంటే భారతదేశంలో ఓకే బ్రిటిష్ వాళ్ళు ఏర్పాటు చేసిన యూరోపియన్ క్లబ్స్ ఏవైతే ఉంటాయో అందులో Indians and dogs are not allowed అని రాస్తారనమాట. సో భారతీయులు ఎంత దారుణంగా అవమానిస్తారని చెప్పేసి ఆమె యూరోపియన్ క్లబ్స్ మీద అటాక్ చేయడం జరుగుతుంది. తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చేసి ఆమెను చంపడానికి వస్తే 1932 సెప్టెంబర్ 24న సైనైడ్ మింగి ఆవిడ చనిపోతారనమాట. యాక్చువల్లీ ఓకే సేమ్ డేట్ జరిగిందనమాట. 1935లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ రావడం, 1937లో భారతదేశం మొత్తం ఎన్నికలు జరిగాయి అనమాట మనకి 11 ప్రొవిన్సెస్లో. నెక్స్ట్ చూడండి నాన్న, ఆల్మోస్ట్ ప్రతి ఇయర్కి ఇంపార్టెన్స్ ఏదో ఒకటి ఉంటుందమ్మా. ఓకే, నెక్స్ట్ చూడండి, ఖిలాఫత్ డేని ఎప్పుడు పాటించారంట? ఖిలాఫత్ ఉద్యమం ఎప్పుడు జరిగింది? 1919లో జరిగిందనమాట. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత, అంటే ఫస్ట్ వరల్డ్ వార్ 1914 నుంచి 1918లో మనకి ఫస్ట్ వరల్డ్ వార్ జరిగిందండి. సో ఈ మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత 1919లో ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు ఏం చేస్తారంటే ఖలీఫా పదవిని తొలగించి, టర్కీలో ఉన్న ఖలీఫా పదవిని తొలగించి మళ్ళీ ఓకే తొలగించి వాళ్ళు ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ చేస్తారు. అప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లిమ్స్ అందరూ కూడా ఖలీఫా పదవిని పునరుద్ధరించడం కోసం చేసిన ఉద్యమే ఖిలాఫత్ ఉద్యమం అనమాట. భారతదేశంలో కూడా జరిగిందండి. ఓకే, మరి 1919 అక్టోబర్ 17th అనమాట మనకి ఆల్ ఇండియా ఖిలాఫత్ డేగా చేశారనమాట మనకి. మరి ఆల్ ఇండియా ఖిలాఫత్ కమిటీకి చైర్మన్గా ఎవరున్నారంటే మనకి మహాత్మా గాంధీ ఉన్నారనమాట. చాలా ఇంపార్టెంట్. మరి అక్టోబర్ 21 కూడా ఇంపార్టెంటే ఒక రకంగా తీసుకుంటే 1943 అక్టోబర్ 21 స్పెషాలిటీ ఏంటంటే మనకి సింగపూర్లో ఓకే టెంపరీ గవర్నమెంట్ అనమాట Suhash Chandrabose ఏర్పాటు చేశారండి. అంటే మనకి తాత్కాలిక ప్రభుత్వాన్ని Suhash Chandrabose ఏర్పాటు చేసిన సంవత్సరం ఏదైనా అడిగితే మనకి 1943 October 21. Very very important. Okay, so next question చూద్దామండి. క్రింది వానిలో 1920లో జరిగినటువంటి సంఘటన. ఆప్షన్స్ చూద్దామండి. ఏఐటియుసి ఏర్పాటు, సహాయ నిరాకరణ ఉద్యమం ప్రారంభం, బాలగంగాధర తిలక్ మరణం, శారదా చట్టం అండి. సో వాస్తవానికి తీసుకుంటే శారదా చట్టం మనకి 1929లో వచ్చిందండి. ఓకే, శారదా చట్టం ఏంటంటే అంటే మనకి మహిళలకి అలాగే పురుషులకి అనమాట కనీస వివాహ వయస్సు అనేది పెంచడం. అంటే ఏంటి, బాల్య వివాహాలను తగ్గించి ఓకే మనకి వివాహ వయస్సు అనేది పెంచడం అనేది స్త్రీలకి మరియు పురుషులకి అనేది శారదా చట్టం కాన్సెప్ట్ అనమాట. ఇన్ఫ్యాక్ట్ ఎందుకంటే ముందు మనకి ఏజ్ ఆఫ్ కన్సెంట్ యాక్ట్ వచ్చిందండి. ఓకే, అది కూడా వచ్చింది మనకి 1891లోని. సో అలాంటిది ఈ చట్టం కూడా. మరి ఏఐటీసీ వచ్చేసి మనకి 1920లో ఏర్పాటైందండి. All India Trade Union Congress అనమాట. ఎన్ఎం జోషి ఏర్పాటు చేశారు దీన్ని. దీనికి మొట్టమొదటి అధ్యక్షులుగా మనకి లాలా లజపతిరాయ్ గారు చేశారు. మరి సహాయ నిరాకరణ ఉద్యమం ఏంటి మనకి 1920 ఆగస్ట్ 1 స్టార్ట్ అయింది సహాయ నిరాకరణ. Exactly on same day Balagangadhara Tilak మరణించారండి. తిలక్ చనిపోయినటువంటి డేట్ కూడా మనకి 1 ఆగస్ట్ 1920. ఓకేనా, రైట్. సో కాబట్టి ఇవన్నీ కరెక్టే. నెక్స్ట్ చూద్దామండి, బెంగాల్ విభజన రద్దు చేసిన సంవత్సరం అంట. సో బెంగాల్ విభజన ఏంటి మనకి partition of Bengal announced by Lord Curzon on 19th July 1905. So announcement అది యాక్చువల్లీ. అయితే బెంగాల్ విభజన అమల్లోకి వచ్చిన తేదీ 1905 అక్టోబర్ 16 అనమాట. మరి బెంగాల్ విభజన రద్దు చేసిన సంవత్సరం వచ్చేసి 1911 అండి. దీన్ని హార్డిన్స్ 2 అనే అతను రద్దు చేస్తారనమాట యాక్చువల్లీ బెంగాల్ విభజనని. అలాగే అదే సంవత్సరంలో ఏం చేస్తారంటే కలకత్తా కదా క్యాపిటల్ మనకు ఉండేది బ్రిటిష్ వాళ్ళ టైంలోనే, దాన్ని ఢిల్లీకి మార్చింది కూడా మనకి అదే సంవత్సరంలో మార్చారు. చాలా చాలా ఇంపార్టెంట్. 1907లో ఏంటంటే మనకి సూరత్ స్ప్లిట్ అండి. కాంగ్రెస్ పార్టీ అనేది Moderates అండ్ ఎక్స్ట్రీమిస్టులుగా డివైడ్ అయినటువంటి ఇయర్ కూడా మనకి 1907. దీనికి హెడ్ వచ్చేసి మనకి రాస్ బిహారీ ఘోష్. ఓకే, మనకి ఇవన్నీ కూడా ఇంపార్టెంటే. ముజఫరాపూర్ కుట్ర కేసు జరుగుతుంది మనకి 1908లోని. 1909లో వచ్చేసి మనకి ఏంటంటే మింటో మార్లే సంస్కరణలు వస్తాయన్నమాట. చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఓకే రైట్, ఇవండి ఈ వీడియోకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. సో ఇంకా మనం డెఫినెట్గా చాలా ఎంసీక్యూస్ని మనం ఇయర్స్ అన్నింటిని కూడా డిస్కస్ చేద్దామండి లాంగ్ రన్లోని. సో నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి ఎవరైతే ఇండియన్ హిస్టరీలో ఇయర్స్ అంటే భయపడుతున్నారో వాళ్ళకి షేర్ చేయండి. చాలా ఈజీగా ఉంటుందండి. చక్కగా మీరు క్రోనలాజికల్ ఆర్డర్ కనుక మంచిగా నేర్చుకున్నట్లయితే మీరు డెఫినెట్గా మంచి కంటెంట్ అయితే మీరు నేర్చుకోగలుగుతారు. మన దాంట్లో క్రోనలాజికల్ ఆర్డర్ కూడా నేను పెట్టాను. మీరు మన వీడియోస్లోకి వెళ్ళి పాపులర్ వీడియోస్ అని కొడితే అందులో మీకు క్రోనలాజికల్ ఆర్డర్ కంప్లీట్గా దొరుకుతుందనమాట. అలాగే ఇండియన్ పాలిటీ ఇయర్స్ కూడా ఒక వీడియో చేశాను నేను. అలాగే ట్రిక్స్కి సంబంధించి చాలా ఉన్నాయన్నమాట. మీకు మంచి కంటెంట్ తక్కువ టైంలో ఎక్కువ మీరు అండర్స్టాండ్ చేసుకునే విధంగా, ఓకే, ఎందుకంటే మొబైల్ ఫోన్లో ఎక్కువసేపు మీరు వీడియో చూడడం అంటే కష్టం కాబట్టి నేను మీకు యూట్యూబ్లో వీడియోస్ అనేది 10-15 మినిట్స్ పెడతాను. యాప్లో ఏంటంటే అదొక ఫ్లో ఉంటుంది, థీరీ కంటెంట్ ఉంటుంది కాబట్టి. సో అలాగే యాడ్స్ అవి రాకుండా ఉంటాయి యాప్లో అయితే మీకు. ఓకే, మీకు కనుక నచ్చినట్లయితే మన యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోండి. Balu IQ పేరుతో ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను యూట్యూబ్లోని వీడియో కింద. సో డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. Thank you so much and wish you all the best.